నమస్కారం ఫ్రెండ్స్, వీడియోలోకి స్వాగతం. మామిడి చెట్టు చూడండి ఎంత అద్భుతంగా ఉండదు. మామిడి చెట్టు కానీ మామిడికాయలు కానీ మామిడికాయ పచ్చడి కానీ తెలుగు వారికి ఒక ఎమోషను. మామిడి చెట్టు చూస్తేనే తెలుగు వారికి ప్రతి తెలుగు వారికి అదొక విడదీయరాని అనుబంధం. నా చిన్నప్పటి నుంచి కూడా మామిడికాయలు అనేది ఒక ఎమోషను. మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఊరు మొత్తం మామిడి తోటలు ఉంటాయి. మామిడికాయ తినడం అన్నా, మామిడి చెట్టు చూడడం అన్నా, మామిడితో తోర తోరణాలు కట్టాలన్నా ఏదైనా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మన లైఫ్లో చాలా పెద్ద పాత్ర వహిస్తుంది. మనకి ఇంట్లో కూర లేనప్పుడు కూడా ఈ ఆవకాయ, ఈ మామిడికాయ మనకు అద్భుతమైన రుచిని ఇస్తుంది. మామిడి గురించి చెప్పాలంటే.